మనం పదిహేడవ అధ్యాయంలో సందర్భాన్ని మనం చదువుకున్నాం. దీనికి వెనక ఏం జరిగిందో అన్న దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మొదటగా ఫిలిప్పీ అనే పట్టణంలో అడుగుపెట్టాడు. అది మాసిదోనియా ప్రాంతం. అందులో లూదియ కుటుంబం రక్షించబడింది. ఆ తర్వాత పుతూను అను దయ్యము చేత పీడింపబడుతున్న ఆ అమ్మాయిని, ఆ స్త్రీని ఆయన బాగు చేయటం నచ్చని వారు ఆయన్ని జైల్లో పెట్టారు. ముందు భయంకరంగా కొట్టారు. కానీ వారు రాత్రి దేవునికి పాటలు పాడుతూ, ప్రార్థన చేస్తూ, దేవుణ్ణి స్తుతిస్తూ ఉండటం, ఆకస్మికంగా వచ్చినటువంటి భూకంపానికి వారి సంకెళ్ళు తెగిపోవటం, చెరసాల తలుపులు తెరవబడటం, ఖైదీలందరూ కూడా పారిపోయి ఉంటారు అనుకుని వారికి కాపలాగా ఉన్న చెరసాల అధిపతి తన యొద్ద ఉన్న ఖడ్గముతో తన్ను తాను చంపుకోబోయాడు. అప్పుడు పౌలు గారు, మేము ఎవరూ పారిపోలేదు, మేమందరము కూడా ఇక్కడే ఉన్నాము అనగానే ఆశ్చర్యపోయాడు. ఏంటి? సంకెళ్ళు తెగిపోయినప్పుడు, తలుపులు తెరవబడినప్పుడు ఖైదీలు లోపల ఉండటం ఎలా సాధ్యం? అయితే పౌలు గారు ఉన్నారు, సీల గారు ఉన్నారంటే పర్వాలేదు, వారు ప్రభువును నమ్మినవారు, సేవకులు. మిగిలిన ఖైదీలంతా ఉండటం ఎలా సాధ్యమవుతుంది? అప్పటి వరకు పౌలు, సీలలు వారు పాడిన పాటలు, చేసిన ప్రార్థనలు, విన్నటువంటి ఖైదీలు మార్పుకు కారణమయ్యాయా? అంటే వారు పారిపోయే, తప్పించుకునే అవకాశం ఉన్నా వారు పారిపోకుండా ఉన్నారా? అవుననిపిస్తుంది. అందుకే చెరసాల అధిపతి కూడా మారిపోయాడు. నిజంగా ఒక విధంగా పౌలు సీలలను వారు బయట అవమానపరిచి, వారిని భయంకరంగా అన్యాయంగా వారిని కొట్టి చెరసాలలో పెట్టినా అక్కడ కూడా ప్రభు కార్యం జరిగింది. చెరసాల అధిపతి మారిపోయాడు. చెరసాల అధిపతి మారిపోవటమే కాదు, తన కుటుంబాన్ని అంతటినీ కూడా కాపాడుకున్నాడు. అది ముందు జరిగింది. ఆ తర్వాత మొత్తానికి వారు బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత పట్టణంలో నుంచి మరలా వారి ఆ పట్టణాన్ని విడిచిపెట్టి ఇప్పుడు తెస్సలోనిక అనే ప్రాంతానికి వచ్చారు. అది పదిహేడవ అధ్యాయం ప్రారంభం. ఈ తెస్సలోనిక పట్టణానికి వచ్చిన తర్వాత ఈ తెస్సలోనిక పట్టణంలో మూడు విశ్రాంతి దినాలు, మూడు వారాలు పౌలు గారు వరుసగా సమాజ మందిరానికి వెళ్ళాడు. సమాజ మందిరాలు అంటే అది యూదులు కూడుకునేటువంటి స్థలాలు, ప్రార్థనా మందిరాలు. ఈరోజు క్రైస్తవులుగా మనం కూడుకునేటువంటి వాటిని మనం చర్చెస్ అని పిలుస్తామో, అలానే యూదులంతా కూడా కూడుకునే ప్రతి శనివారం విశ్రాంతి దినాన వారంతా కూడా సమావేశమయ్యేటువంటి ఆ స్థలాలను సమాజ మందిరాలు అని పిలుస్తారు. సునగోగ్స్ అంటారు హిబ్రూలో, సమాజ మందిరాలు. పౌలు గారు మూడు వారాలు వరుసగా వెళ్ళాడు. మూడు వారాలు కూడా పౌలు గారు ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి సంగతులను ఎత్తి వాటిని జాగ్రత్తగా విప్పి వారి ముందు మాట్లాడుతూ, ధర్మశాస్త్రము కానీ ప్రవక్తల గ్రంథాలు కానీ ఏ క్రీస్తు కొరకు మాట్లాడాయో ఆ క్రీస్తే నేను ఈరోజు ప్రకటిస్తున్నది. ఈ యేసే నేను ప్రకటిస్తున్న ఈ యేసే ఆ క్రీస్తు అని మూడు వారాలు ఆ సమాజ మందిరాలలో వరుసగా మాట్లాడేటప్పటికీ అక్కడ ఒక టెన్షన్, ఒక విప్లవం వచ్చేసింది. అనేక మంది ఆ యూదుల్లో అనేక మంది పౌలు గారు చెప్పిన దాన్ని
దాన్ని విశ్వసించారు. అంతే. ఇక మరి కొంతమంది భరించలేకపోయారు, తట్టుకోలేకపోయారు.